Montha తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న ప్రాంతాలను సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడలరేవు ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించి పునరావాస కేంద్రాల్లో ఉన్న నిర్వాసిత కుటుంబాలను పరామర్శించారు. తుఫాన్ ప్రభావంతో నీట మునిగిన పంట పొలాలను కూడా పరిశీలించి రైతులకు మరియు బాధితులకు అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. తుఫాన్ కారణంగా నష్టపోయిన కుటుంబాలకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రతి బాధితుడికి 1000 రూపాయల చొప్పున సాయం అందించాలనే నిర్ణయం తీసుకోగా కుటుంబంలో ముగ్గురు కన్నా ఎక్కువ మంది ఉంటే గరిష్టంగా 3000 రూపాయల సాయం అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఆర్థిక సాయం పునరావాస కేంద్రాల్లో ఉన్న బాధితులు తమ ఇళ్లకు తిరిగి వెళ్లే ముందు ఇవ్వాలని విపత్తు నిర్వహణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు విపత్తు నిర్వహణ శాఖ స్పెషల్ సిఎస్ సాయి ప్రసాద్ ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ సాయం ద్వారా తాత్కాలికంగా అయినా బాధితులు ఇబ్బందులు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక ప్రస్తుతం మోంతా తుఫాన్ ప్రభావం ఖమ్మం జిల్లాలో కూడా కొనసాగుతుంది. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉండడంతో గోదావరి వరద నీరు పెరిగి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అధికారులు పరిస్థితిని పర్యవేక్షిస్తూ అవసరమైన సహాయ చర్యలు చేపడుతున్నారు. సీఎం చంద్రబాబు స్వయంగా పర్యటించడం బాధితులకు ధైర్యం ఇచ్చిందని స్థానికులు చెబుతున్నారు.